ఒక బిగ్ బ్రేకింగ్ అందుతోంది. హీరో సల్మాన్‌ఖాన్ ఇంటి బయట కాల్పులకు సంబంధించిన breaking news వస్తోంది. 3 రౌండ్లు కాల్పులు జరిపారు ఇద్దరు దుండగులు. బైక్ పై వచ్చి కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. ఉదయం 4:50 ప్రాంతంలో ఈ కాల్పులు జరిగాయి. దీంతో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. హీరో సల్మాన్‌ఖాన్ ఇంటి బయట కాల్పుల కలకలం రేగింది. 3 రౌండ్లు కాల్పులు చేశారు ఇద్దరు దుండగులు. బైక్ పై వచ్చి ఈ కాల్పులు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 4:50 కాల్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. హీరో సల్మాన్‌ఖాన్ ఇంటి బయట కాల్పుల కలకలం రేగింది. 3 రౌండ్లు కాల్పులు జరిపారు ఇద్దరు దుండగులు. బైక్ పై వచ్చి ఈ కాల్పులు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 4:50 ఇద్దరు దుండగులు బైక్ పై వచ్చారు, కాల్పులు చేశారు. దీంతో తేరుకున్న పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. బైక్ పై వచ్చిన ఆ ఆగంతకులు ఎవరు, ఎందుకొచ్చారు, ఎవరిని భయపెట్టే ప్రయత్నం చేశారు, కాల్పులు ఎందుకు చేశారు అనే విషయాలకు సంబంధించి పోలీసులు ఆరా తీస్తున్నారు.